ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకానికి సంబంధించినటువంటి వివరాలు కొన్ని ఇస్తాను. రెండు విభాగాలుగా చూడాలి. మొదటిది, పట్టణ ప్రాంతాల్లో సొంత స్థలం ఉంటే వాళ్ళు ఎంత స్థలం ఉన్నా సరే కట్టుకోవడానికి నేరుగా ప్రధానమంత్రి పథకం కింద 2,50,000 రూపాయలు ఇచ్చేస్తారు. బేస్మటం అంటే పునాదులు వేసుకుంటే 60,000, రూఫ్ కట్టుకుంటే 60,000, పైన స్లాబ్ వేసుకుంటే 60,000, పెయింటింగ్ తో సహా మిగతా పూర్తి చేస్తే 70,000, మొత్తం కలిపి విడతల వారీగా 2,50,000 రూపాయలు వాళ్లకు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పల్లెటూర్లలో సొంత జాగాలో ఇల్లు కట్టుకోవాల్సి వస్తే 1,59,000 రూపాయలు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పథకంలోంచి నేరుగా డబ్బులు వచ్చి పడతాయి. దీంట్లో 1,20,000 రూపాయల పథకానికి సంబంధించి, మరుగుదొడ్లకు సంబంధించిన 12,000 రూపాయలు లేదా పనికి ఆహార పథకానికి సంబంధించిన 27,000 రూపాయలు కలిపి 1,59,000 రూపాయలు ఇవ్వచ్చు. ఎవరైనా సరే పునాదులు వేసుకొని ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ పథకం కింద తీసుకుని వెంటనే డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా తన వాటా ఎంత అని చెప్పలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇచ్చే వరకు మీరు వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి, లేదంటే వెంటనే కట్టుకోవాలంటే కూడా ఏ గ్రామీణ ప్రాంతంలో ఎవరు సొంతిల్లు కట్టుకోవాలన్నా 1,59,000 రూపాయలు వెంటనే మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే పట్టణ ప్రాంతాల్లో ఎవరు కట్టుకోవాలనుకున్న పేదలందరికీ కూడా 2,50,000 రూపాయలు శాంక్షన్ అయ్యే అవకాశం ఈ రోజు ఉంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇప్పటికే దేశవ్యాప్తంగా 5 కోట్లకు సంబంధించినటువంటి ఇళ్లను శాంక్షన్ చేశారు. అలాగే ఈ పథకం అంతా కూడా సొంతగా స్థలం ఉన్న వాళ్ళకి, మరి మాకు సొంత స్థలమే లేదండి ఇల్లు ఎలా వస్తుంది అని చాలా మంది అడుగుతా ఉంటారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వైపు నుంచి గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు జాగా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎంఆర్ఓల ద్వారా లేదా విఆర్ఓల ద్వారా స్థల సేకరణ చేసి ఉంది. ఎవరెవరైతే మాకు స్థలం కావాలని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే వీలైనంత తొందరగా వాళ్లకు ఇంటి స్థలాల్ని పట్టా రూపంలో ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.